BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. 55 సంవత్సరాల వయసు గల భారతి పట్నాయక్ కోరాపుటాకు చెందిన మహిళ పొట్ట పొంగుతుందని సంజీవని హాస్పిటల్కు రావడం జరిగింది. డాక్టర్ మధుబాల పరీక్ష చేసి స్కానింగ్ చేయడంతో కడుపులో అండాశయ కంతి 30 ఇంటూ 30 సెంటీమీటర్లకు పైగా ఉన్నదని, ఆపరేషన్ ద్వారా తొలగించవలసిన అవసరం ఉందని తెలియజేశారు. కంతి క్యాన్సర్కు సంబంధించిందో కాదో అది రక్త పరీక్ష చేసి తదుపరి ఆపరేషన్ దీని 11 కేజీల అండాశయ కంతిని గర్భసంచిన ఎడమవైపు అండాశయాన్ని తొలగించి హెచ్ఆర్ క్యాన్సర్కు సంబంధించిన అవకాశం ఉన్నదో లేదో తెలుసుకొనుటకు షాంపిల్ పంపించడం జరిగింది. ఆపరేషన్ అయిన తర్వాత రోజున అతి సులువుగా నడవగలిగారు మరియు ద్రవ పదార్థాలు తీసుకుంటున్నారు. సంజీవని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఐసీయూ సపోర్ట్ ఉండడం వలన ఇలాంటి అరుదైన శస్త్రచికిత్సలు విజయవంతంగా చేయగలుగుతున్నామని గైనిక్ డాక్టర్ పి మధుబాల, మత్తు వైద్యులు ఆదారి చంద్రశేఖర్ గారు, ఓల్డ్ క్లినికల్ కేర్ డాక్టర్ Satyanarayana Murthy తెలియజేశారు.
మరియు అరుదైన డిసీజెస్ని మనం చూడాలనే ఉద్దేశంతో చూడడం జరిగింది. ఇప్పుడు సంజీవని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎస్కోట్లో అన్ని రకాల అత్యాధునిక ఆపరేషన్లు అన్నీ జరుగుతున్నాయి. ముఖ్యంగా ఎముకలు కీలు విభాగానికి సంబంధించినంత వరకు replacements, knee joint replacement and hip replacements, key hole surgeries, spine surgeries లాంటివి జరుగుతున్నాయి. అలాగే అత్యాధునికంగా లాప్రోస్కోపీ సర్జరీలు చాలా జరుగుతున్నాయి. అలాగే అత్యంత అరుదైన సర్జరీలు లాంటివి ఇప్పుడు ఈ పేషెంట్లో చూసుకుంటే అరుదైన సర్జరీలు అండాశయ కణితి అంటారు. దాదాపు 11 కేజీలు ఉన్న అండాశయ కణితిని డాక్టర్ మధుబాల అండ్ టీంతో తొలగించడం జరిగింది. సో సంజీవని హాస్పిటల్ అనేది ఆరోగ్యశ్రీ ద్వారా ఎంతవరకు అవసరమైతే అంతవరకు ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళందరికీ కూడా సర్వీస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు ఈ పర్టికులర్ పేషెంట్ గురించి మధుబాల గారు మాట్లాడతారండి.
Doctor P Madhubala, MSc in obstetrics and gynaecology. ఈ పేషెంట్ నా దగ్గరికి 1 వీక్ బ్యాక్ వచ్చారు. ఈమె 55 year old female. ఒక 3 నెలల నుంచి కూడా ఆమెకి పొట్ట పొంగినట్టుగా అనిపిస్తుంది. అది ఒక్క కంప్లైంట్తో మన దగ్గరికి రావడం అయితే జరిగింది. స్కాన్ అడ్వైస్ చేస్తే ఆ స్కాన్లో, సిటీ స్కాన్లో పొట్టలో కాయ ఉంటున్నట్టుగా, అది ఒక 30 సెంటీమీటర్ సైజ్ కాయ అని చెప్పి ఇవ్వడం జరిగింది. నేను ఎగ్జామినేషన్లో కూడా నాకు 32 వీక్స్ సైజ్ ఒక పెద్ద బిగ్ మాస్ ఉన్నట్టుగా నేను అబ్జర్వ్ చేశాను. సో ఇమీడియట్ గా ఆ కాయ అనేది క్యాన్సర్ కి సంబంధించిందా కాదా అన్నది మనం బిఫోర్ సర్జరీ మనము కొన్ని రక్త పరీక్షల ద్వారా కొంచెం వరకు మనం తెలుసుకోవచ్చు. అటువంటి రక్త పరీక్షలు కూడా చేయడం జరిగింది. అందులో ఆ కాయ క్యాన్సర్ కి సంబంధించిన లక్షణాలు అనేవి తక్కువ ఉన్నాయని తెలుసుకొని దాని ప్రకారం మేము సర్జరీ ప్లాన్ చేసుకున్నాం. సో ఆపరేషన్ సమయంలోని ఈ కాయ తొలగించడం జరిగింది. ఈ కాయతో పాటు ఇన్ కేస్ ఇది ఏమైనా క్యాన్సర్ వైపు నుంచి, క్యాన్సర్ వైపు ఏమైనా లక్షణాలు ఉండొచ్చేమో అని పక్కనున్న అండాశయంతో పాటు గర్భసంచి, దాంతో పాటు పెరిటోనియంలో చిన్న బయాప్సీ కూడా తీసి పంపించడం జరిగింది. ఇన్ కేస్ ఏమైనా ఫ్యూచర్ లో అది హిస్టోపెథాలజీకి పంపించి అందులో ఏమైనా క్యాన్సర్ తాలూకు తెలిసిన అవి ఏమైనా స్ప్రెడ్ అయ్యేదా లేదా అన్నది మనకు ఆ బయాప్సీలో తెలియడం అనేది జరుగుతుంది. సో ఆమెకి ఆపరేషన్ కూడా చాలా సక్సెస్ఫుల్ గా అంతా నీట్ గా అయిపోయింది. Same time very next day ఆమె లేచి నడవడం అనేది జరిగింది. ఆమెకు చాలా రిలీఫ్ అనేది వెరీ నెక్స్ట్ డే నుంచే స్టార్ట్ అయింది. పోస్ట్ ఆప్ పెయిన్ కానీ ఏమీ లేదు, అంతా బాగుంది. ఆమె లిక్విడ్స్ అలౌ చేసుకోవడం కానివ్వండి, తినడం అంతా కూడా వెరీ నెక్స్ట్ డే నుంచి చాలా బాగుంది. సో ఇలాంటి సర్జరీస్ ఇలా 11 kgs కాయని మేము ఇలా తొలగించడం జరిగింది. దీన్ని ఓవేరియన్ సిస్ట్ అంటారు, తెలుగులో అయితే అండాశయ కణితి అని అంటారు. ఇలాంటి సర్జరీస్ ఇక్కడ మేము చేయగలుగుతున్నాము అంటే వన్స్ మనకి ఐసీయూ బ్యాకప్ సపోర్ట్ అనేది చాలా అవసరం. అది మన సంజీవని హాస్పిటల్లో ఉండడం వల్లే ఇలాంటి సర్జరీస్ అనేవి సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడం అనేది జరిగింది. Thank you.